Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Nagar Kurnool parliament స్థానం నుంచి ఎంపీగా పోటీ చేస్తున్న డాక్టర్ మల్లు రవిని భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి పిలుపునిచ్చారు. శనివారం నాగర్ కర్నూల్ పట్టణంలోని ఓ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన వనపర్తి నాగర్ కర్నూల్ నియోజకవర్గాల BLA.ల శిక్షణ శిబిరంలో ఆయన పాల్గొని మాట్లాడారు. గత పదేళ్లుగా బీఆర్ఎస్ పాలనలో ఎన్నో పోలీస్ కేసులకు ఇబ్బందులకు తట్టుకొని గడిచిన ఎమ్మెల్యే ఎన్నికల్లో అహర్నిశలు పనిచేసి ఎమ్మెల్యేల గెలుపు కోసం పనిచేసినట్టే మన ఎంపీ అభ్యర్థి డాక్టర్ మల్లు రవి గెలుపు కోసం సైతం 40 రోజులు అహర్నిశలు కష్టపడి భారీ మెజారిటీతో గెలిపించాలని ఆయన BLA.లకు సూచించారు. కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడమే ఎజెండాగా పెట్టుకుని ప్రతి ఒక్కరూ పనిచేయాలని, మల్లు రవిని భారీ మెజారిటీతో గెలిపించి తెలంగాణ తల్లి సోనియమ్మకు బహుమతిగా అందించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మంత్రి జూపల్లి కృష్ణారావు, రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు చిన్నారెడ్డి, నాగర్ కర్నూల్ ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి, అచ్చంపేట ఎమ్మెల్యే వంశీకృష్ణ, AICC జాతీయ సమన్వయకర్త Koppula Raju, TPCC chairman Pavan Malladi, AICC కార్యదర్శి రోహిత్ చౌదరి, కాంగ్రెస్ పార్టీ జడ్పీటీసీలు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై మేఘన్న, జై మేఘన్న.
జై కాంగ్రెస్. రెడ్డి గారి నాయకత్వం, అన్నా మేఘారెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మేఘారెడ్డి అన్న గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
डाला है नोटबंदी से सारे बड़े चोरों को माफ कर डाला, आप लोगों का सुपड़ा साफ कर डाला। क्या हुआ तेरा वादा, वो कसम वो इरादा। और जब आपके और मेरे जैसे लोग रास्ते पर निकलते हैं, सच की आवाज उठाते हैं, सवाल पूछते हैं, तो ये लोग हमको क्या बोल के बदनाम करते हैं? कोई बताएगा क्या बोलते हैं ये हमको? देशद्रोही। देशद्रोही। और कहने वाले मुझको देशद्रोही, कौन देशद्रोही है ये बता, जिसने आगाज किया लोगों के खातिर, या जिसने लोगों से जुमला किया। नशा पावर का ऐसा भी क्या कि तूने आजादी का खून कर डाला। क्या हुआ? गाइए साथ में। वो कसम वो इरादा, अच्छे दिन हाँ है लापता, अगर किसी को मिल जाएंगे तो बता दो, बता क्या हुआ तेरा वादा।
తెలంగాణ మోడల్ ప్రభుత్వం కావాలని కోరుకుంటున్నారు. తెలంగాణ మోడల్ అంటే 100 రోజుల్లోనే భారతదేశం మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏం చేశారు? రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజా ప్రభుత్వాన్ని, ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని పునరుద్ధరించి 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలు అమలు చేశారు. 10 లక్షల రూపాయలు పేదవాళ్ళకి మరి ప్రభుత్వమే ఉచితంగా వైద్యం చేయించడం, మహిళలందరూ బస్సుల్లో ఉచితంగా తిరిగేటటువంటి అవకాశం, అదే రకంగా 200 యూనిట్స్ ఫ్రీగా ఇవ్వటం, 500 రూపాయలకే మన గ్యాస్ సిలిండర్ ఇవ్వటం, 5 లక్షలతో ఇందిరమ్మ ఇల్లు కట్టించడం, ఒక్కటి తప్ప 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలు అమలు చేశారు.
సంవత్సరం లోపల 2 లక్షల రూపాయలు రైతులకు సంబంధించిన అప్పులు మాఫీ చేస్తారంటున్నారు. అంతేకాకుండా మరి రైతు బంధు కింద 15,000 రూపాయలు చొప్పున 5 ఎకరాలు ఉన్న వాళ్ళందరికీ, 5 ఎకరాలు ఉన్న వాళ్ళందరికీ 15,000 రూపాయలు ఇచ్చారు. మిగిలిన వాటికి కూడా ఇస్తారని కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. అటువంటి ప్రభుత్వం కేంద్రంలో కూడా ప్రజాస్వామ్య సెక్యులర్ డెమోక్రటిక్ గవర్నమెంట్ ఢిల్లీలో ఏర్పడాలని భారతదేశంలో ప్రజలంతా కోరుతున్నారు. ఆ సందర్భంగా మన దగ్గర తెలంగాణ రాష్ట్రంలో 17 పార్లమెంటుకి కనీసం 16 పార్లమెంట్లు గెలిపించి మనం భారతదేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటానికి పెద్ద సంఖ్యలో ఎంపీల్ని పంపి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చేయడానికి మీరందరూ కృషి చేయాలని, అందులో భాగంగానే నాగర్ కర్నూలులో జరగబోయేటటువంటి ఎన్నికల్లో ఇప్పుడు బూత్ స్థాయిలో ఏ రకంగా పనిచేస్తే ఒక్కొక్క దగ్గర ఈ మీటింగులు ఇవన్నీ నాకు కొత్త కాదు. కానీ ఒక్క విషయం ఈ ఎన్నికల్లో కొత్తగా మాత్రం భావిస్తున్నాను. ఎందుకంటే ఇంతకుముందు ఎన్నికల్లో నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యుడిగా టిక్కెట్ తీసుకొని వచ్చిన తర్వాత నేను అభ్యర్థిని, నాకు ఓట్లు వేయాలని అడిగేటటువంటి మీటింగులు జరిగాయి. ఈసారి మాత్రం టిక్కెట్ మీరే తీసుకొని వచ్చి, మీరే మీటింగ్ పెట్టి, మీరే మీకు పెద్ద మెజారిటీ వస్తుందని చెప్పేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఎన్నికల సభ ఇవాళ జరిగింది. మామూలుగా ఇంతకుముందు జరిగేటటువంటి పెళ్లి పెద్దలు అరేంజ్ చేసినటువంటి పెళ్లి, ఈసారి నాకు ఈ పార్లమెంట్ సీట్ వచ్చింది ఒక లవ్ మ్యారేజ్ లాంటిది. నిన్నే నేను పెళ్లి చేసుకుంటాను, నన్నే నువ్వు పెళ్లి చేసుకోవాలని మాట్లాడుకుని మన నాగర్ కర్నూలు పార్లమెంట్లో ఓటర్స్, నాయకులు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత తల్లిదండ్రులు చెప్పి పెళ్లి చేసినట్టుగా మన అభిప్రాయాల్ని కూర్చున్నారు. మన అభిప్రాయాల్ని కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ చెప్పి, లవ్ చేసుకున్న వాళ్ళు తల్లిదండ్రులు చెప్పి పెళ్లి చేయించినట్టుగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఓటర్లు మల్లు రవి టికెట్ ఇవ్వాలని హైకమాండ్ చెప్పి వారితో టికెట్ ఇప్పించి ఈ రోజు ఈ మీటింగ్ పెట్టుకునేటటువంటి ఏర్పాట్లు చేయడం జరిగిందని మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాష్ట్ర శాసనసభకు ఎన్నికలు జరిగి కేవలం 3 మాసాలే. రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పరిపాలన కొనసాగుతూ ఉంది. ఇప్పుడు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మహబూబాబాద్ జిల్లా ఉన్నటువంటి 2 పార్లమెంట్ సభ్యులతో పాటుగా రాష్ట్రంలో ఉన్నటువంటి 17 ఎంపీ స్థానాల్లో కనీసం 13, 14 స్థానాలు గెలిపించి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతంగా ఉంది. ముఖ్యమంత్రి గారిని బలోపేతం చేస్తూ జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడానికి మన రాష్ట్రం నుంచి బాటలు వేయాల్సిన అవసరం చెప్పి మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, కాంగ్రెస్ పార్టీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, నాయకత్వం గురించి చెప్పాల్సిన మీకు అందరికీ తెలుసు. త్యాగాల కుటుంబం. ఈనాడు సోనియా గాంధీ గారైనా రాహుల్ గాంధీ గారైనా ప్రధానమంత్రి అవకాశం వచ్చినా మాకు వద్దని చెప్పని ప్రధానమంత్రి తీసుకోకుండా త్యాగం చేసినటువంటి త్యాగాల కుటుంబం ఇందిరాగాంధీ గారైనా ఆనాడు నెహ్రూ గారైనా. చాలా బీజేపీ వాళ్ళు చాలా మాట్లాడుతూ ఉంటారు కాంగ్రెస్ పార్టీ గురించి, కుటుంబ పాలన మాట్లాడుతూ ఉంటారు. నిజంగా కుటుంబ పాలన అయితే మరి ప్రధానమంత్రి పదవిలో వచ్చినా కూడా ఎవరైనా త్యజిస్తారా? ఒక గ్రామ స్థాయిలో ఒక సర్పంచ్, ఎంపీపీ, ఎంపీటీ స్థానాలకే పట్లు పడతా ఉంటారు, గొడవలు పడతా ఉంటారు, ఎవరు రాజీనామా చేయరు. మరి అటువంటి కుటుంబం. రెండవది, ఈ రోజున 6 గ్యారంటీలు ప్రకటించడం జరిగింది. వాటిని ఒక్కొక్కటిగా మనం ఇప్పటికే 5 గ్యారంటీలను అమలు చేసే కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఈ ఎన్నికల్లో ఇద్దరు అభ్యర్థులను గెలిపించుకోవాలంటే ఓటర్నే కేంద్ర బిందువుగా మనం చేసుకొని ముందుకు వెళ్ళాలి. ఓటర్ను వదిలేసి మనం సమావేశం కాదు. ఎందుకంటే బూత్ కమిటీలు అంటే మీకు బిఎల్ఎస్ ఉన్నారు కదా, బిఎల్ఎస్తో పాటుగా అంటే బూత్ లెవెల్ ఏజెంట్తో పాటుగా బూత్ లెవెల్ కమిటీ, ఆ బూత్లు ప్రతి బూత్లో 10 మంది కమిటీలు, అంటే ప్రతి మంది 10 మంది సభ్యులు నిర్మించుకోవాలి. ఒక్కొక్క సభ్యుడు ఒక్కొక్క కార్యకర్తకు 100 ఓట్లు, 100 ఓట్లు అంటే 25 ఇళ్ళు. 25 ఇళ్ళు అంటే పొద్దున 2 గంటలు, సాయంకాలం 2 గంటలు, అర్ధ గంట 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 టైం స్పెండ్ చేసిన ప్రతి ఇంట్లో అరగంట సేపు కూర్చోవచ్చు.
కూర్చొని మనం ఉట్టిగా అంటే మనం అడిగే హక్కు ఉంది. ఈ రోజున మనం ప్రజల్ని ఓట్లు అడిగే హక్కు మనకుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. వందలాది మంది బిడ్డల ప్రాణత్యాగాలు వచ్చిన తెలంగాణ, తెలంగాణ రాష్ట్రం ఇస్తే ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీ ఆనవాళ్లు లేకుండా పోతే ఇబ్బందులు తెలిసి కూడా మరి 6 దశాబ్దాల కల నెరవేర్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. సరే, గతంలో తెలంగాణ రాష్ట్రం కొట్లాట జరిగింది, 2 పర్యాలు ఆనాడు బీఆర్ఎస్ పార్టీకి అవకాశం రావడం జరిగింది. మరి అవకాశం వస్తే ఏం చేసిండ్రు కేసీఆర్? మీరందరూ నాకంటే ముందు మాట చెప్పిండ్రు. ధనిక రాష్ట్రాన్ని అప్పుల అప్పచెప్తే అప్పుల రాష్ట్రాన్ని ఇలా అప్పుల కుప్పగా చేసి కాంగ్రెస్ పార్టీకి 8 లక్షల కోట్ల అప్పులు చేతిలో పెట్టడం జరిగింది. అయినా కూడా ఇలా మనం ఒక్కొక్కటి ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో అలా ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తాము.
डबल डबल प्रोग्रेस होगा। मल्लू रवि जी को मैंने स्टेट में काम करते हुए देखा है, मल्लू रवि जी के पैशन को भी मैंने देखा है, इनकी डेडिकेशन को भी देखा है, इनके हार्डवर्क को भी देखा है। मैं आपको विश्वास दिलाता हूं कि अगर मल्लू रवि आपकी लोकसभा से एमपी बन के जाता है तो ये रेवंत रेड्डी का हाथ पकड़ के भी काम कराने में सक्षम है। और सेंटर में भी आप बार बार एमपी रहे हैं, सेंटर में भी बहुत ताकत है, सेंट्रल गवर्नमेंट का भी जो स्कीम होगा वो ज्यादा से ज्यादा आपके बीच में आएगा। और राजू साहब ने एक बात और बोला, ज्यादा से ज्यादा वोटों से आप मल्लू रवि जी को जिता दो। के राजू साहब बोल रहे हैं, इन्हों सेंट्रल गवर्नमेंट में मिनिस्टर भी बनेगा। साथियों, एक बात के लिए मैं आपको धन्यवाद कहना चाहता हूं।